Rule of law index. Rule of law index అనేది ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది. RULE OF LAW INDEX ఇచ్చేది వరల్డ్ జస్టిస్ ప్రాజెక్ట్ అనే అంతర్జాతీయ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్. ఏదైనా ఒక ఇండెక్స్ గురించి వార్తల్లోకి వచ్చినప్పుడు ఆ ఇండెక్స్ ఎవరిస్తారో గుర్తుపెట్టుకోవాలి. World Justice Project. Rule of law index మీద ఈ మధ్య SUPREME COURT లో ఒక కేసు ఫైల్ అయింది, రిట్ పిటిషన్ ఫైల్ అయింది. ఇండియా RULE OF LAW ఇండెక్స్లో performance చాలా బ్యాడ్గా ఉంది. ఈ పర్ఫార్మెన్స్ పెంచడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయట్లేదు. ఏ దేశాలైతే బెస్ట్ పర్ఫార్మింగ్ దేశాలు ఉన్నాయో, టాప్ 20లో ఉన్నాయో ఆ దేశాల మీద అధ్యయనం చేసి ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ఇచ్చిన సిఫార్సుల మేరకు ఇండియాలో RULE OF LAW పెంపొందించాలి, ఈ దిశలో SUPREME COURT ప్రభుత్వానికి డైరెక్షన్ ఇవ్వాలి అని చెప్పి ఒక లాయర్ రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. SUPREME COURT అంది, ఇలాంటి రిట్ పిటిషన్ ఇక్కడ నడవదు, కానీ ఈ పిటిషన్నే ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ లాగా పంపిస్తాం, 6 నెలల లోపల ప్రభుత్వం ఈ దిశగా కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి SUPREME COURT పేర్కొనడం జరిగింది. ఈ తరుణంలో RULE OF LAW INDEX మళ్ళా న్యూస్లోకి వచ్చింది. RULE OF LAW ఇండెక్స్లో మార్చ్ 2020 రిలీజ్ అయినప్పుడు ఇండియాస్ ర్యాంక్ 69. ఎప్పుడూ కూడా ఇండియా టాప్ 50లో లేదు RULE OF LAW ఇండెక్స్లో. దానికి కారణం ఏంటంటే RULE OF LAW ఇండెక్స్లో కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఏమేం పారామీటర్స్ అంటే గవర్నమెంట్ అబ్జల్యూట్గా ఉందా, గవర్నమెంట్ మెజారిటేరియన్గా ఉందా, గవర్నమెంట్ పవర్స్ మీద అడ్డంకులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూస్తారు. Constraints on government powers. 2, absence of corruption, ఆ దేశంలో కరప్షన్ ఎలా ఉంది. 3, open government, transparent government, government అధికారులు గవర్నమెంట్ వ్యవస్థలు పారదర్శకంగా ఉన్నాయా లేదా. తర్వాత ఫండమెంటల్ రైట్స్, ప్రజల ప్రాథమిక హక్కులు ఎలా ఉన్నాయి. పబ్లిక్ ఆర్డర్ అండ్ సెక్యూరిటీ, దేశంలో భద్రత ఎలా ఉంది. రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది. సివిల్ అండ్ క్రిమినల్ జస్టిస్ ఎలా ఉంది. ఇవన్నీ చూసి RULE OF LAW INDEX ఇస్తారనమాట. ఇండియాలో 69వ ర్యాంక్ ఏం సూచిస్తుందంటే ఇండియాలో ఫండమెంటల్ రైట్స్ కానీ, ఆర్థికపరమైన న్యాయం కానీ, సౌభ్రాతృత్వం కానీ, హ్యూమన్ డిగ్నిటీ కానీ, జాతీయ ఐక్యత కానీ పూర్తి స్థాయిలో మనం ఇంకా సాధించలేకపోయాం. ఈ దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తుందనమాట.
అయితే ఇండియా టాప్ 50లో రావడానికి చాలా సంవత్సరాల నుంచి వైఫల్యం అవుతున్నా కానీ ప్రభుత్వాలు ఏ చర్యలు తీసుకోవట్లేదని కూడా పిటిషనర్ వాపోయారు. RULE OF LAW INDEX ఇచ్చే సంస్థ World Justice Project. It's an international civil society organisation. దాని యొక్క మిషన్ ఏంటంటే రూల్ ఆఫ్ లాని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయటం అన్నమాట. ఈ World Justice Project headquarters Washington డీసీలో ఉన్నాయి. ఇది ఈ సంవత్సరం 128 దేశాల్లో సర్వే చేసింది. దాదాపు 1,30,000 కుటుంబాలను, 4,000 లీగల్ ప్రాక్టీషనర్స్ దీనిలో పాల్గొన్నారు ఈ సర్వేలో. అండ్ జనరల్గా ఇలాంటి ఇండెక్స్లో టాప్ ఎవరుంటారంటే స్కాండినేవియన్ దేశాలు. స్కాండినేవియన్ దేశాలు అంటే డెన్మార్క్, నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ ఇటువంటి దేశాలు జనరల్గా ఇలాంటి ఇండెక్స్లో టాప్లో ఉంటాయి. సో రూల్ ఆఫ్ లా ఇండెక్స్లో కూడా రెగ్యులర్గా ఈ దేశాలు టాప్లో ఉన్నాయి. ఇదే రూల్ ఆఫ్ లా ఇండెక్స్ PRELIMS కి ఇంపార్టెంట్, కొంచెం ఒకసారి చూసుకుంటే బాగుంటుంది.